వివేకానందరెడ్డి కేసు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంతో ప్రాధాన్యత సంతరించుకున్న కేసు ఇది ఆ కేసులో ప్రధాన సాక్షి అయినటువంటి రంగన్న గారు తర్వాత నిన్న చనిపోవడం నిన్న చనిపోవడం ఆయన చనిపోయిన విధానం కూడా ఏంటంటే నిన్న ఆయనకు బ్రేక్ఫాస్ట్గా బయట నుంచి ఒక దోశ తెప్పించి ఇచ్చింది వాళ్ళ భార్య గన్మేన్గా నవీన్ రెడ్డి అనే అతను ఉన్నాడు ఆ దోశ తిన్న తర్వాత ఆమె అంగన్వాడి ఆయా టీచర్గా పనిచేస్తుంది కాబట్టి ఆమె ఆ జాబులోకి వెళ్ళిపోయింది జాబులోకి వెళ్ళిపోయిన తర్వాత ఇతనికి ప్రాబ్లం ఉంది నాకు ఇబ్బందిగా ఉంది హాస్పిటల్కి అంటే దాదాపు మధ్యాహ్నం పన్నెండున్నర ఒంటి గంట ప్రాంతంలో ఆమె వాళ్ళ భార్యను రమ్మని వాళ్ళ భార్య తర్వాత గన్మెన్ నవీన్ రెడ్డి కలిసి పులివెందుల హాస్పిటల్కి తీసుకుపోయినారు అక్కడి నుంచి వాళ్ళు తర్వాత రిమ్స్కు రెఫర్ చేస్తే అక్కడికి పోయిన తర్వాత సాయంత్రము ఆయన ఆయన చనిపోవడం జరిగింది ఈరోజు ఇది ఎంత దారుణమైన విషయం అంటే ఈరోజు సాక్షి ఛానల్లో ఆయన పోలీసు వాళ్ళు విపరీతంగా కొట్టినారు పోలీసులు దెబ్బలు తట్టుకోలేక తర్వాత రంగమ్మ భార్య సుశీల స్టేట్మెంట్ ఇచ్చినట్లు సాక్షిలో స్ట్రోలింగ్ అంతా వేస్తున్నారు ఎందుకు మేము ఇంత ఆందోళన చెందుతున్నాము మేము ఎందుకు ఇంత తపన పడుతున్నాము అంటే ఒకసారి ఆల్రెడీ మేము మోసపోయాం మేం కల్లబొల్లి మాటలు విని హార్ట్ అటాక్ అటాక్ అంటే మేము కూడా హార్ట్ అటాక్ అని మోసపోయి ఆ రోజు మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఇట్లా ఇంట్లో మనిషిని ఇంత దారుణంగా వీళ్ళు చంపుకుండే పరిస్థితి ఉండదులే అని మేము కూడా మోసపోయినాం ఆ రోజు లేదంటే ఆ రోజే సాక్ష్యాలు ట్యాంపరింగ్ చేసేది మా కళ్ళకు మా ఎదురుగా సాక్ష్యాలన్నీ తురిచినారు పులివెందుల ప్రజలు చూస్తుండగానే మీరు అక్కడ ఉన్న సాక్ష్యాలంతా అవినాశ్ రెడ్డి నాయకత్వంలో మొత్తం ట్యాంపరింగ్ జరిగింది ఆ రోజు సాక్ష్యాలు ట్యాంపరింగ్ చేసినారనే సెక్షన్ కేసు పెట్టినట్టే ఆ రోజే ఆ కేసు యాక్చువల్గా ఆ రోజే వివేకానంద రెడ్డి కేసుకు చిక్కుముడి అంత అంతా కూడా విడిపోయేది ఆ రోజు మేము చేసిన మా ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి స్థానంలో ఉండి కూడా ఈ మనుషులు ఇలాంటి ఇంత నీచంగా ప్రవర్తిస్తారని అనుకోకుండా మేము ఆ రోజు మోసపోయినాం వాస్తవంగా మోసపోయినాం మళ్ళీ ఈరోజు మేము దాని గురించి కానీ న్యాచురలే అనే అందరి అభిప్రాయం కూడా న్యాచురల్ డెత్ అనే మేము కూడా అనుకుంటున్నాము ఇప్పటికీ కానీ వీళ్ళు సాక్షిలు వేసింది ఇవన్నీ చూస్తే ఇప్పుడిప్పుడే మాకు కూడా అనుమానాలు కలుగుతూ ఉన్నాయి ఎందుకంటే గతంలో వాళ్ళే మర్డర్ చేసి నారాసుర చరిత్రని మా ముఖ్యమంత్రి గారి మీద వేసినట్టు ఈరోజు కూడా ఆమెతో ఆమె అసలు ఇంకో విషయం ఆమె మాట్లాడింది ఏంటంటే గతంలో మర్డర్ జరిగిన తర్వాత సాక్ష్యానికి అని పిలిచి పోలీసు వాళ్ళు అప్పట్లో మమ్మల్ని వేధించినారు ఆ వేధింపులు తాళలేకనే నేను ఆయన సిక్ అయిపోయి నేను ఆయనకు సేవ చే సేవ చేయలేక చచ్చిన ఇన్నాళ్ళు ఆ పోలీసుల వల్ల అదేది ఈ పోలీసులు అని చెప్పి ఇప్పుడు వేస్తాను అంటే అప్పుడు ఎవరు అధికారంలో ఉండింది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ముఖ్యమంత్రిగా ఉండి ఈయనను నువ్వు జరిగింది జరిగినట్టు చెప్పకుండా మేము చెప్పినట్టు చెప్పాలని ఆయన్ను వేధించి ఆ పోలీసులు వేధించారని ఆమె చెప్పింది దాన్ని ఈరోజు సాక్షిలు ఏం చెప్తున్నారు పోలీసులు వేధించినారు ఆ వేధింపులు కొట్టినారు దానికి మా భర్త చనిపినాడని మా ఆయన భార్య సుశీల స్టేట్మెంట్ ఇచ్చినట్టు చెప్తున్నారు ఇవన్నీ ఏమవుతానంటే నెపం వేశారో ఈరోజు మళ్ళీ ఇదంతా చేసి అది దాన్ని కూడా పోలీసుల మీద రాష్ట్ర ప్రభుత్వం మీద వేసి పొదదల్లాలని అందుకే మేము జాగ్రత్తగా అక్కడ ఉండే ఆఫీసర్స్ కానీ మా కడప ఎస్పీ కానీ ఇంకోరు కానీ దగ్గరుండి ఆయనకు ఏదైనా పాయిజన్ జరిగిందా ఇంకోటి జరిగిందా ఏం గా పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా చేపించారు తర్వాత అది కూడా తొందరలో వస్తుంది ఇవన్నీ మేము ఎందుకు చెప్తున్నామంటే ఈ కేసులో కూడా వాళ్ళు అతను కూడా ఐదారు నెలల తర్వాత అతను కూడా చనిపోయినాడు అది కూడా ఒక అనుమానాస్పదం ఇంకా మాట్లాడుతూ పోతే అందరి అనుమానాలు ఈసీ గంగిరెడ్డి మీద అభిషేక్ రెడ్డి గారు ఏమైనా స్టేట్మెంట్ ఇచ్చారు ఇది హార్ట్ అటాక్ కాదు ఇది ఇది కంపల్సరీ మర్డర్ అని ఆయన స్టేట్మెంట్ రికార్డ్ చేసి ఇచ్చారు అలాంటి వ్యక్తి మూడున్నర నాలుగున్నర నెలలు కోమలు అంటే కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు చూనుకోలే చనిపోయిన తర్వాత వచ్చారు ఇవన్నీ ఇలా ఇలాంటివి ఈజీ గంగిరెడ్డిది అభిషేక్ రెడ్డిది కావచ్చు కోవేట్ గంగారెడ్డిది కావచ్చు మా ఊరు రెడ్డిది కావచ్చు ఆ తర్వాత ఇప్పుడు ఈ రంగన్నది కావచ్చు ఇలాంటి ఐదారు ఉన్నాయి వరుసగా ఇవన్నీ చూస్తా అంటే ఆటోమేటిక్గా అప్పుడు ఇప్పుడు కూడా ఇది అందుకే ఎఫ్ఐఆర్లో కూడా మా అధికారులు పోలీస్ అధికారులు కానీ వాళ్ళంతా కూడా ఎఫ్ఐఆర్లో కూడా నేను చూశాను మృతి మృతికిందనే తర్వాత రంగన్న గారిది కూడా జరిగింది దీనిపైన నేను పోలీసు వాళ్ళని మా ముఖ్యమంత్రి గారిని కోరేది ఏమంటే దీని మీద సమగ్ర విచారణ జరిపి మళ్ళీ లేని పోని వచ్చి బురద మీకు కానీ మాకు కానీ తర్వాత రాష్ట్ర ప్రభుత్వానికి కానీ అంటించే ప్రక్రియలో భాగంగా ఒక కుట్ర జరుగుతూ ఉంది ఈ కుట్రను మనం జాగ్రత్తగా ఉండి తిప్పికొట్టాలని ముఖ్యమంత్రి గారిని తర్వాత కడప జిల్లా ఎస్పీ గారిని పోలీస్ అధికారులను కూడా కోరుతా ఉన్నాం రైట్